హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజులు అయిపోయింది కదండి లాంగ్ వీడియో అయితే పెట్టి. ఈ మధ్యన అక్కకి నాకు కూడా హెల్త్ బాగుండట్లేదు, అందుకే వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నానండి. ఈ వీడియో అయితే మేము వైజాగ్ చిన్న ఫంక్షన్ పని మీద అయితే వెళ్తున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీ ఫంక్షన్లో చిన్న చిన్న కాన్వర్సేషన్స్ అన్నీ కూడా ఒరిజినల్ వాయిసే ఉంచేద్దాం అనుకుంటున్నాను. మేమైతే ముందుగా వేరే ఊరు వచ్చి ఇక్కడి నుంచి ఆటో కట్టించుకుని అయితే వెళ్తున్నాం అనమాట. ఒక గుడి దగ్గర ఆగమండి. గుడి దగ్గర చూడండి, పెయింటింగ్ చాలా అంటే చాలా నచ్చింది నాకు. మీరు కూడా చూపిద్దామని చెప్పి నేను వీడియో అయితే తీస్తున్నాను. నిజంగా చూడండి, చక్కటి పల్లెటి వాతావరణం అంతా ఈ ఒక్క పెయింటింగ్లోనే కనిపిస్తుంది. ఇదైతే దుర్గాదేవి టెంపుల్ అండి. శుక్రవారం అయితే ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదన్నమాట. మేము వెళ్ళింది మంగళవారం కాబట్టి, అది కూడా కొంచెం మధ్యాహ్నం టైంలో వెళ్ళామండి. అందుకే కొంచెం ఖాళీగా అయితే ఉంది. డోర్స్ అవి లాక్ చేస్తున్నారు. ఇక బయట నుంచి దండం పెట్టేసుకుని ఆటో కోసం వెయిట్ చేస్తున్నామండి. మేము తొందరగానే వెళ్ళిపోయినా మా అక్క వాళ్ళైతే చాలా లేట్గా అయితే వచ్చారనమాట. మేము అక్కడికి వెళ్ళినప్పటికే చాలా టైం అయితే పెట్టేసింది. కానీ ఈ గుడి దగ్గర చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా ఎక్కువ ప్లేస్ ఉందన్నమాట. ఎవ్వరూ లేరు, చల్లగాలి అయితే వస్తుంది. కానీ బయట మాత్రం ఎండ చాలా ఎక్కువగా ఉంటుందండి. సమ్మర్ కాకపోయినా చాలా ఎండ ఎక్కువ వచ్చేసింది అనమాట. ఇక మేము వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళింది మా అమ్మమ్మ వాళ్ళు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములండి. అందులో రెండో చెల్లి వాళ్ళ మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. సారీ అండి, ఇది మెచ్యూర్ ఫంక్షన్ కాదు. కూర్చోబెట్టిన తర్వాత ఐదు రోజులకి అమ్మమ్మ గారి సార్ అయితే తీసుకొస్తారండి. అప్పుడే చుట్టాలందరం కూడా వెళ్ళి స్వీట్స్ అవన్నీ కూడా ఇస్తుంటాం అనమాట. అందుకైతే వెళ్ళాం. ఫంక్షన్ అయితే వేరే రోజు అయితే పెట్టుకుంటారు. ఈ రోజున అమ్మమ్మ గారు సార్ అయితే చాలా ఎక్కువ అయితే తీసుకొస్తారండి. అది ఎక్కువ ఆరదు అంటారనమాట. ఏదో పిండితో అయితే తయారు చేస్తారు, కొంచెం బలం చేస్తుందని చెప్పి. ఇక గారెలు, బూరెలు ఇవన్నీ కూడా చేసుకొస్తారండి. అవన్నీ కూడా ఊర్లో అందరికీ పంచుతారు. మేము వెళ్ళేటప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ముందైతే welcome drink ఇచ్చారనమాట. Welcome drink అయితే తీసుకుంటున్నాము. అప్పటికి ఆల్రెడీ భోజనాల టైం కూడా అయిపోయింది. రెండు అయిపోతుందండి దగ్గర దగ్గర. ఆటో అస్సలు బాగాలేదు. రోడ్స్ అవి చాలా గతుకులు గతుకులుగా ఉన్నాయన్నమాట. నిజంగా ఒళ్ళంతా నొప్పులు వచ్చేసాయండి. Welcome drink తాగేసి అలా వచ్చిన వాళ్ళందరూ పాప మీద అక్షింతలు అవి వేస్తున్నారు, బ్లెస్సింగ్స్ ఇస్తున్నారండి. పెద్దవాళ్ళందరూ బయట అయితే కూర్చున్నారు.
Have a nice drink. Welcome drink. Welcome drink.
అగో సెల్ చూపెడతాను అండి.
ఎక్కడ పక్క బయలుదేరలేదు, అయిపోయింది.
మళ్ళా ఇప్పుడే ఫోటోలు వస్తాయి.
జోకా బిర్యానీ ఎప్పుడైనా ఇదే ఉండాలా?
బిర్యానీనా? బిర్యానీనా అది? యూట్యూబ్ చాలా ఉంది నాకు. పడుతుంది కదా అశ్వినక్క, తీస్తాను.
వంట అంతా వడ్డించింది ఈవిడే. పాపే
బెల్లం గారి, మామూలు గారి, చికెన్, ఇంకా దీన్ని ఏంటైతే పుల్లి
నాకు ఇష్టం ఉండదు గారి.
చిల్లిగారి విత్ చికెన్,
పెళ్లి కూతురుతో పాటు పాయసం తింటుంది.
టీ, పాయసం, గారెలు. మా అత్తయ్య గారు టీ పెడుతున్నారండి. భోజనాలు అయిపోయాయి అనమాట. గెస్ట్స్ అందరూ కూడా భోంచేసి బయటకు కూర్చున్నారు. మా మాయ కనిపిస్తున్నారు, సిగ్గుపడుతున్నారు, వీడియో తీస్తున్నారు. టీ రెడీ అయిందండి.
ఉండే ఇస్తున్నాను. ఆ సూర్యగాడు అమ్మ గ్లాస్ తాగుతాడు, మామ గ్లాస్.
కారిపోతుంది అలా టీ
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, టీ నేను చాలా కష్టపడి పెట్టాను ఫ్రెండ్స్.
ఏది ఫేస్ చూపించమ్మా,
డూప్ అంటే ఒరిజినల్ డూప్ అని చెప్పాలి.
బాగుంది. ఇంకో ఇది ఇది డూపు, ఇది ఒరిజినల్.
ఇది ఒరిజినల్.
టీ పెట్టింది క్రెడిట్ మొత్తం మా అత్తయ్య గారికి.
మా పెద్ద అక్కదండి, మా అక్క చాలా బాగా పెడుతుంది టీ, మాత్రం చాలా బాగుంటుందండి. టీ
బయట తాగిన వాళ్ళ రియాక్షన్ చూడండి, బయట మా మాయాలు తాగుతున్నారు.
టీ కన్నా సేమియా ఇంకా బాగా చేస్తుందండి. సేమియా తాగితే ఇంకొకసారి వదలలేదు. అలా నాని గ్లాస్ టీ.
భోజనాలు, టీలు అన్నీ అయిపోయాయండి. ఇక ఈ రెండు ఆటోలు కూడా మావే అనమాట. ఆటో కోసం వెయిట్ చేస్తూ ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చే వరకు కూడా వెయిట్ చేస్తున్నామండి. నాకైతే టీ అలవాటు అయితే లేదనమాట. అందుకే బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ లస్సీ బండి ఒకటి ఉంది. లస్సీ బటర్ మిల్క్ చేస్తారంటండి. లస్సీ చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నారు, అందుకే చూసి తీసుకోవాలనిపించి లస్సీ ట్రై చేసామన్నమాట నేను రజనీ అక్క. చాలా బాగుందండి, బాగా చేశారు. ఇంకా అందుకే మాతో పాటు మా మావయ్య వాళ్ళిద్దరూ కూడా తాగారు. ఇక లస్సీ తాగేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. రిటర్న్ వెళ్ళేటప్పటికి ఫైవ్కి స్టార్ట్ అయితే సిక్స్ థర్టీకి మా ఇంటికి వెళ్ళాం అనమాట. ఓకే అండి, చూసారు కదండి, ఇదైతే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thanks for watching. Bye.